Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన నెయ్యి కల్తీ గురించి ఈరోజు సుప్రీంకోర్టు చే నియమించబడిన సిట్ శ్రీ yv subbareddy గారిని విచారణ చేయడానికి హైదరాబాద్లోని ఆయన ఇంటికి వెళ్ళడం జరిగింది. దీని గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఈరోజు చాలా రోజులు బట్టి ఈ టీటీడీలోనే జరిగిన నెయ్యి కల్తీ గురించి సుప్రీంకోర్టు చే వేయబడిన సిట్ విచారణ చేస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. వీళ్ళు చాలా వరకు నెయ్యి కల్తీ జరిగింది అనే దానికి సంబంధించి ఆధారాలని సేకరించడం జరిగింది. ఈరోజు ఒక మూడు రోజుల క్రితం శ్రీ yv subbareddy గారి పిఏ చిన్నప్పన్న కూడా అరెస్ట్ చేసి ఆయన దగ్గర నుంచి కొన్ని ఆధారాలు రాబట్టడం జరిగింది. ఈ విషయంగా yv subbareddy గారిని విచారణ కోసం ఇంతకుముందు చాలాసార్లు ప్రయత్నించడం జరిగింది. కాకపోతే ఆ ప్రయత్నాలు ఏవి ఫలించలేదు. ఆయన విచారణకి ఎప్పుడూ ఏదో కారణం చెప్పి తప్పించుకోవడం జరిగింది. చివరగా మొన్న సిట్ వాళ్ళు నవంబర్ పదమూడో తేదీని తిరుపతిలో సిట్ ఆఫీస్కి విచారణ నిమిత్తం రావాల్సిందిగా నోటీసులు పంపించడం జరిగింది. కాకపోతే ఆ నోటీసులకి ఆయన సమాధానంగా ఆయన హెల్త్ బాగోలేదని, ఆయన హైదరాబాద్లో ఉంటున్నానని, హైదరాబాద్ నుంచి తిరుపతి అంత దూరం ప్రయాణం చేసి వచ్చేటట్టుగా ఆయన ఆరోగ్యం సహకరించడం లేదని, కాబట్టి దీన్ని పోస్ట్ పోన్ చేయమని చెప్పి ఆయన సమాధానం ఇవ్వడం జరిగింది. దీనితో ఈ సిట్ అధికారులు ఆయన ఎప్పుడు వస్తారా అనేది చాలాసార్లు ఇలాగ పోస్ట్ పోన్ అవుతుందని చెప్పి ఈరోజు డైరెక్ట్గా ఆయన ఇంటికే వెళ్ళి ఆయన ఇంటి దగ్గరే విచారణ చేద్దామని చెప్పి వాళ్ళందరూ ఈరోజు హైదరాబాద్ చేరుకొని yv subbareddy గారి ఇంటికి వెళ్ళి ఆయన్ని విచారించడం జరుగుతుంది. కాకపోతే ఈ విచారణలో ఏ విషయాలు బయటకు వస్తాయి అనేది మనకి ఇంతవరకు ఏమీ వార్తలు రాలేదు. ఆయన్ని చాలా వరకు ఉదయం నుంచి చాలా సేపటి నుంచి విచారణ చేస్తున్నారనే విషయం మాత్రం తెలుస్తుంది. కాబట్టి ఈయన విచారణ పూర్తయిన తర్వాత ఏం జరుగుతుందనేది ముందు ముందు మనకి తెలుస్తుంది. రాగానే మరొక వీడియో చేయడం జరుగుతుంది. కాకపోతే ఇప్పటి వరకు జరిగిన పరిస్థితులను చూస్తుంటే ఈ కల్తీ నెయ్యి విషయంలో చాలా వరకు విచారణ అనేది చివరి దశకు వచ్చినట్టు కనిపిస్తుంది. కాబట్టి అతి త్వరలో దీని మీద పూర్తి స్థాయిలో ఈ సిట్ వాళ్ళు కోర్టు వారికి వాళ్ళ రిపోర్ట్ని సబ్మిట్ చేయడం జరుగుతుందని మనకి కొన్ని వార్తల ద్వారా తెలుస్తుంది. కాబట్టి ముందు ముందు ఏం జరుగుతుంది అనేది చూద్దాం. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.